కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాను. గురుత్వం. రచన శ్రీ వల్లి రాధిక. పక్కింట్లోంచి హారతి గంట వినిపించడంతో రోజులాగే మేలుక వచ్చింది. తల తిప్పి గడియారం వైపు చూశాను. 5:50. చిరాకుగా దుప్పటి మెడ వరకు లాక్కున్నాను. ఇంకా నిద్ర పట్టదు. రాత్రి పండుకునేసరికి 12 అయింది. పక్కింటి సుబ్రహ్మణ్య శర్మ గారి పుణ్యమాని ఇలా రోజుకి 6 గంటలు కూడా నిద్రపోయే అవకాశం లేకుండా పోతుంది. మొదట్లో అది పూజా గంటలా వినిపించే ఓ కొత్త రకం అల్లారమేమో అనుకునేవాడే. కానీ తర్వాత తెలిసింది ఆ భార్యాభర్తలిద్దరూ 4 గంటకే నిద్రలేస్తారని, సూర్యోదయానికి ముందే పూజ కూడా అయిపోతుందని. ఆ దంపతులంటే దివ్యకి చాలా గౌరవం. రోజు మధ్యాహ్నం పూట ఆయన లలితోపాఖ్యానమో మరేంటో చెబుతారట. కాలనీలో ఆసక్తి ఉన్న ఆడవాళ్లందరూ అక్కడ చేరి వింటూ ఉంటారట. ఆయన భార్యేమో ఏవో పద్యాలు పాటలు నేర్పుతూ ఉంటుందంట. దివ్య కూడా హాజరవుతుంది వాటన్నిటికీ. దివ్య గొప్పగా చెప్పిన వాళ్ళ దినచర్య విశేషాలు విని చిరాకు పడ్డాను నేను. ఇలా పొద్దున్నే శబ్దం చేస్తే మనకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పు వాళ్ళకి. ఒకసారి మేలుక వస్తే మళ్ళీ నిద్ర పట్టదు నాకు అన్నాను దివ్యతో. దివ్య వెళ్ళి ఆయనతో ఏం చెప్పిందో తెలీదు కానీ ఆయన నవ్వి 5:50కి మేలుక వస్తే మళ్ళీ పండుకోవాలని ట్రై చేస్తున్నాడా అన్నాడట. దివ్య వచ్చి ఆ మాట నాతో చెప్పి ఒకటే నవ్వు. సూర్యోదయం తర్వాత పండుకుంటే అనారోగ్యమంటండి. రాత్రిపూట కొంచెం త్వరగా పడుకుని ఆ టైంకి లేచేయండి రోజు అంటూ ఓ ఉచిత సలహా కూడా ఇచ్చింది. నేను పెదాలు బిగించి నన్ను నేను కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది. ఒక్క 5 నిమిషాలు అలాగే పక్క మీద దొర్లి మెల్లగా లేచి బాల్కనీలోకి వచ్చాను. పక్కింట్లోని జామ చెట్టు పలకరించింది. సుబ్రహ్మణ్య శర్మ గారు కాకుండా దివ్యకి నాకు గొడవ తెచ్చే మరో టాపిక్ ఈ జామ చెట్టు. నేను బాల్కనీలోని కుర్చీలో కూర్చొని అక్కడి నుంచి నిర్లక్ష్యంగా విసిరే ప్రతి కాగితము కవరు ఆ చెట్టుకి తగిలి కింద పడుతుంది. అది చూసినప్పుడల్లా దివ్య చిరాకు పడుతూ, మహానుభావ, డస్ట్బిన్ దాకా వెళ్ళలేకపోతే వాటిని కూర్చున్న చోటే నేల మీద పెట్టండి, నేను తర్వాత పారేస్తాను, అంతేగాని అలా చెట్టు మీదకి విసరకండి పాపం అంటుంది. దివ్య చెప్పే పాపాల లిస్టు వింటే నాకు ఆశ్చర్యము, చిరాకు కూడా. అన్నిటికీ ఇంత కంట్రోల్ అయితే అస్సలే పని చేయలేము తెలుసా అని నేను కసురుకుంటే, ఎవరు చెప్పారు, కంట్రోల్ ఉన్న చోటే ఎఫిషియన్సీ ఉంటుంది అంటుంది దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ. నేను ఆలోచనలో పడతాను. అది ఖండించడం కష్టమైన స్టేట్మెంటే. చాలా సందర్భాల్లో ఈ సూత్రం నాకు ఎదురుపడకపోలేదు. అయితే నేను ఫిజిక్స్లోనూ ఇంజనీరింగ్లోనూ గమనించిన సిద్ధాంతాన్ని దివ్య అంత అలవోకగా తనే కనుక్కున్నట్లు చెప్పేయడమే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలే కొరకరాని కొయ్య దివ్య.
ఇంకా ఈ ఇండ్లు కొనుక్కున్నాక శర్మగారి పుణ్యమా అని మరీ విడ్డూరమైన సిద్ధాంతాలు నేర్చుకుంటుంది. అర్థం పర్థం లేని చాదస్తాలు. ఈ కాలానికి ఇప్పటి జీవితానికి ఉపయోగపడని విషయాలు. నేను మొహం కడుక్కునేసరికి దివ్య కాఫీ తెచ్చింది. నాకు కప్పు ఇచ్చి తను మరో కప్పు తీసుకొని బాల్కనీలోని కుర్చీలో కూర్చుంది. నేను గోడ మీద చెయ్యి ఆనిచ్చి కొద్దిగా వంగి నిలుచొని కాఫీ తాగుతూ పక్కింటి పెరడ్లోని చెట్లని గమనించసాగాను. ఏంటి చూస్తున్నారు అంది దివ్య వెనక నుంచి. నీ జామ చెట్టు గురువుగారిని అన్నాను అల్లరిగా. దివ్య నా వైపు చురుగ్గా చూసింది. లేచి నా దగ్గరికి వస్తూ, ఎగతాళిగా అన్నా సరిగ్గానే అన్నారులేండి, ఈ జామ చెట్టు కూడా గురువే నాకు అంది దానివైపు మురిపంగా చూస్తూ. నువ్వు అంతగా ఆరాధించడానికి ఏముంది అందులో? నాలుగు కొమ్మలు, నాలుగు ఆకులు, మన దొడ్లో పెరిగిన పిచ్చి మొక్కలకి దీనికి తేడా ఏమీ కనిపించడం లేదు నాకు అన్నాను. దివ్య నా వైపు చిత్రంగా చూసింది. మా ఇంట్లో అడ్డదిడ్డంగా పెరిగిన పిచ్చి మొక్కల్ని, శర్మగారి పెరట్లోని చెట్లని మార్చి మార్చి చూసి, ఇక్కడి నుంచి చూస్తే అలాగే అనిపిస్తుందిలేండి అంది. కాఫీ కప్పులు తీసుకుని వెళ్ళిపోతున్న దివ్య వైపు నేను అంతే చిత్రంగా చూశాను. నిజంగానే నాకు తన ధోరణి అర్థం కాలేదు. ఈ జామ చెట్టులో అంతగా ఆరాధించాల్సింది ఏముంది? ఆ చెట్టుని రోజు గమనిస్తున్నాను నేను. బాల్కానికి కొంచెం క్రిందుగా కనిపించే ఆ చెట్టు పైభాగం, దాని కొమ్మలు ఒక ఆకుపచ్చ వృత్తం, మధ్య మధ్యలో ఖాళీలు, చిల్లులైన సరిగ్గా లేని జల్లెడని చూపించినట్లుంటుంది నాకు. అంతే, అంతకన్నా అందులో నాకు ఉపయోగపడేది కానీ నన్ను ఆనందపరిచేది కానీ ఏమీ లేదు. మరి దివ్యకేం కనబడుతుందో ఆ చెట్టులో? శర్మగారు భారతం కాబోలు చదువుతున్నారు. ఒక ఐదుగురు పెద్దవాళ్ళు, ఆయన వయసు వాళ్లే కూర్చొని వింటున్నారు. రోజు ఈ టైంలో ఈ ప్రవచనం ఉండదు. ఇవాళ కొత్తగా మొదలుపెట్టారు కాబోలు. గంభీరంగా వినిపిస్తున్న ఆయన స్వరము నన్ను ఆకర్షిస్తుంటే చేతిలోకి తీసుకున్న న్యూస్ పేపరు పక్కన పెట్టి ఆయన మాటలు వినడం మొదలుపెట్టాను. అరణ్య పర్వమట. ధర్మరాజుతో శౌనకుడు బాధలు ఎన్ని రకాలో చెప్తున్నాడట. శారీరకము, మానసికము. శారీరకమైనవి మళ్ళీ 4 రకాలు: వ్యాధి, శ్రమ, అనిష్ట స్పర్శ, ఇష్టమైనది దూరమవ్వడం. ఒక్కొక్క శారీరక బాధని ఒక్కొక్క రకమైన పరిష్కారంతో నయం చేసుకుంటామట. మానసికమైన బాధకి పరిష్కారం మాత్రం వివేక జ్ఞానమట. ఇదేదో బాగుంది అనిపించింది నాకు. నిజంగానే ఆయన గొంతు, చెప్పే విధానం చాలా బాగుంది. అందుకేనేమో దివ్యకి ఆయనంటే అంత ఆరాధన.
శారీరక బాధలకి ఆయన చెప్పిన 4 కారణాలు మననం చేసుకుంటూ నేను లేచి నిలబడ్డాను. ఆయనంటే రిటైర్ అయిపోయిన ముసలాయన. ఆయనలాగా పొద్దున్నే భారతం చదువుతూ కూర్చుంటే నా కెరీర్ ఏమవ్వాలి? రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాను. 10 గంటలకి మొదటి మీటింగ్. సుబ్బు కాల్ చేశాడు. ప్రాజెక్ట్ మేనేజర్లందరినీ కూర్చోబెట్టి తన ప్రాజెక్టులో ప్రవేశపెట్టిన ఒక కొత్త ప్రాసెస్ని వివరించి దానివల్ల డిఫెక్ట్స్ ఎంత గణనీయంగా తగ్గాయో చెప్తున్నాడు. అతను ఎంత బాగా చెప్తున్నప్పటికీ అవి అతిశయోక్తులని అక్కడున్న ప్రతి వారికి అర్థమవుతుంది. నిజానికి ఆ ప్రాసెస్ని తనే కొత్తగా కనిపెట్టినట్లుగా చెప్పడమే అసలు పెద్ద అతిశయోక్తి. ఏమాత్రం కామన్ సెన్స్ ఉన్న ప్రాజెక్ట్ మేనేజర్ అయినా ఆటోమేటిక్గా చేయవలసిన బేసిక్ విషయాన్ని ఒక గొప్ప టెక్నిక్గా, ఎవరూ ఇంతకుముందు ఉపయోగించి ఉండని కొత్త పద్ధతిగా అతను వర్ణించి చెప్తున్న తీరు అందరికీ చాలా ఇరిటేటింగ్గా ఉంది. అయినా సరే అతని ప్రజెంటేషన్ అవగానే అందరము చప్పట్లు కొట్టి మెచ్చుకున్నాం. తన క్యాబిన్ వైపు వెళ్తూ ప్రజెంటేషన్ ఎలా ఉంది అని అడిగాడు సుబ్బు. చాలా బాగుంది అన్నాను. ఇంకో కొత్త ఐడియా ఉందని 2-3 రోజుల్లో అది కూడా ప్రజెంట్ చేయబోతున్నానని చెప్పాడు. డిసెంబర్ మహత్యమా అన్నాను నేను నవ్వుతూ. డిసెంబర్లో పర్ఫార్మెన్స్ అప్రైజల్ ఉంటుంది. దానికి ఒక నెల ముందు నుంచి ఇలాంటి పనులు 2-3 చేస్తే రిపోర్ట్ మీద దాని ప్రభావం ఉంటుంది. గ్రూప్ మేనేజర్ని ఎంతగా ఇంప్రెస్ చేస్తే అంత మంచి రిపోర్ట్ వస్తుంది కదా. నా ప్రశ్నకి సుబ్బు పెద్దగా నవ్వాడు. ఏదో ఒకటి చెయ్యాలిగా మరి అన్నాడు. అవును, ఏదో ఒకటి చెయ్యాలి. నేను ఇలాంటిదేదన్నా ఒకటి 2 రోజుల్లో సృష్టించాలి. నా ప్రాజెక్ట్ని మాత్రం బ్రహ్మాండంగా చేసి కూర్చుంటే సరిపోదు. దానికి గుర్తింపు, గౌరవం ఏమీ ఉండదు. ఉద్యోగంలో నిజంగా ఉపయోగపడేది ఇలాంటి ఉపయోగం లేని పనులే. ఆ మాట అనుకోగానే నాకు 2 రోజుల క్రితం దివ్యతో జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ఆ రోజు శర్మగారి ప్రవచనాల గురించి దివ్య ఏదో గొప్పగా చెప్తుంటే నేను చిరాగ్గా, ఎందుకు ఉపయోగపడని ఆ ఉపయోగం లేని పనుల గురించి నాకు చెప్పకు అన్నాను. దివ్య నవ్వుతూ, ఉపయోగపడని ఉపయోగం లేని పనులా, అదేమిటి అంది. పొరపాటున అన్నా. ఆ తప్పు ఒప్పుకోకుండా నేను దానిని సమర్థించుకోవడానికి ట్రై చేశాను. అంటే ఒక్కొక్కసారి కొన్ని పనులు నిజంగా ఉపయోగం లేనివి అయినా మనకు ఏదో రకంగా ఉపయోగపడతాయి. అంటే ఉదాహరణకి అని నేను ఎక్స్ప్లెనేషన్ చెయ్యబోతుంటే, అర్థమైందిలేండి మీ భావం అంది దివ్య. అంటే మన జీవితానికి పెద్దగా ఉపయోగపడకపోయినా ప్రస్తుతానికి సంతృప్తినిస్తాయి, టైంపాస్ చేస్తాయి అలాంటి పనులు, అంతే కదా అంది.
నేను తలూపాను. అమ్మో, నేను అనాలోచితంగా మాట్లాడిన మాటలకి కూడా ఓ అర్థం ఉంది సుమా అని ఆనందపడుతూ, మరో రకంగా చెప్పాలంటే long term benefits, short term benefits అని కూడా అనుకోవచ్చు అన్నాను గంభీరంగా వాటిని సూత్రీకరిస్తూ. దివ్య సలోచనంగా చూసి, ఇంకో రకంగా చెప్పాలంటే ఇహలోకంలో ఉపయోగపడేటివి పరలోకానికి పనికొచ్చేవి అనొచ్చేమో అంది. ఏమిటో అది నాకర్థం కాలే అంటూ నేను లేచి నిలబడ్డాను. ఆ రోజు నాకర్థం కాలా అని తేల్చేశాను. కానీ నిజానికి దివ్య అన్న మాటలు నాకు అర్థం కాక పోలేదు. నేను చెప్పిన పాయింట్కి ఎక్స్టెన్షన్ దివ్య చెప్పిన ఇహము పరము, ఇహము షార్ట్ టర్మ్, పరము ఇంకొంచెం లాంగ్ టర్మ్. సుబ్బులాగా నేను ఏదన్నా చెయ్యాలనుకున్నాను. కానీ ఏమీ చేయకుండానే రోజు గడిచిపోయింది. 1 గంట నుంచి 3:30 దాకా మరో మీటింగ్. ఆ తర్వాత 5 దాకా నా మామూలు పని. సరే, ప్రజెంటేషన్ వర్క్ గురించి ఇంట్లో కూడా ఆలోచించవచ్చు కదా. నిన్న ఎలాగూ లేటయింది, ఇవాళ్లన్నా కాస్త త్వరగా ఇంటికెళ్దామని బయలుదేరబోతుంటే టేబుల్ మీది ఫోన్ మోగింది. జర్మనీ నుంచి నా ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అమిత్. ఉన్నావా? వెంటనే కొత్త ప్రాజెక్టుకి ఎఫర్ట్ ఎస్టిమేషన్ పంపించు, థామస్ అడుగుతున్నాడు అన్నాడు. వెంటనే అంటే అన్నాను. వెంటనే, ఒక హాఫ్ అన్ అవర్లో. హాఫ్ అన్ అవర్లో ఎస్టిమేషనా? దేనికి అన్నాను నేను విస్తుపోతూ. ఏమో తెలీదు, థామస్ అడుగుతున్నాడు. రఫ్ ఎస్టిమేషనే కదా, ఏదో ఒకటి పంపించు అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. ఎప్పుడు అడిగాడు థామస్ అన్నాను. ఇప్పుడే 10 మినిట్స్ బ్యాక్ అన్నాడు అమితు తడుముకోకుండా. నాకు తెలుసు, నేను పూనుకొని చెయ్యాల్సిన ఎస్టిమేషన్ అయితే కొంచెం పద్ధతిగా చేయాలి. అలాంటి రిపోర్ట్ని థామస్ ఇలా అరగంటలో ఇమ్మని అడిగాడు. అమిత్ ఉజ్జాయింపుగా చెప్తే సరిపోయే విషయమైతేనే ఇలా అరగంట ముందు అడుగుతాడు. థామస్ ఏ 2 రోజుల కిందటో అడిగిన విషయాన్ని అమిత్ మర్చిపోయి ఆఖరి నిమిషంలోనైనా నాకు చెప్తుండి ఉండాలి. లేదా అమిత్ని నోటి లెక్కలతో చెప్పమని అడిగిన విషయాన్ని అతను నా మీదికి తోస్తూనైనా ఉండాలి. రెండోదైతే నాకేం ప్రాబ్లం లేదు, మొదటిదైతేనే ఇబ్బంది. నేను విషయం గ్రహించానని అమిత్కి అర్థమైందో. నేను కూడా ప్రిపేర్ చేస్తాను బాస్, నువ్వు కూడా చేసివ్వు, ఇద్దరం విడివిడిగా చేసి కంపేర్ చేసుకుంటే బెటర్ కదా అన్నాడు. సరే అంటూ మళ్ళీ కుర్చీలో కూలబడ్డాను. ఫోన్ పెట్టేసి కొత్త ప్రాజెక్ట్ గురించి ఉన్న వన్ లైన్ స్టేట్మెంట్ ఓపెన్ చేశాను. ఇది ఒక టెస్టింగ్ ప్రాజెక్ట్.
కానీ టెస్ట్ చేయాల్సిన ఫీచర్స్ ఏమిటో అసలేమీ ఆలోచించలేదు ఇంతవరకు. డిస్కస్ చేయడానికి టీం మెంబర్స్ కూడా ఎవ్వరూ లేరు. అందరూ తొందరగా వెళ్ళిపోయారు ఈవేళ. పేపర్ ముందు పెట్టుకొని ఏం బాధలరా బాబు అనుకుంటూ పెన్సిల్ చేతిలోకి తీసుకుంటుంటే నా చెవుల్లో పొద్దున శర్మగారు చెప్పిన మాటలు వినిపించాయి. శారీరక బాధకి 4 కారణాలు. బుర్రలో ఏదో మెరుపు మెరిసింది. ఆ 4 కారణాలు ప్రాజెక్టుకి ఆపాదించి వాటికి కావాల్సిన సొల్యూషన్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేస్తే ప్రాజెక్ట్ గురించి క్విక్గా ఒక ఐడియా వస్తుందేమోనని అనిపించింది. మొదటి కారణం వ్యాధి, అంటే అడ్డం పడడం. దాన్ని ప్రోడక్ట్కి ఆపాదిస్తే సరిగ్గా పని చేయకపోవడం. ప్రోడక్ట్ ఫెయిల్ అయ్యే రకరకాల అవకాశాలని వాటిని కనిపెట్టడానికి కావాల్సిన టెస్ట్ కేసెస్ని క్లుప్తంగా రాశాను. రెండో కారణం శ్రమ, అంటే ఓవర్లోడ్. అలాగే మూడో కారణము, నాలుగో కారణం, ఇలా అన్నిటికీ ప్రాజెక్ట్కి ఆపాదించి వాటిని కనిపెట్టడానికి ఎన్ని టెస్ట్ కేసెస్ కావాలో రాస్తే 10 నిమిషాల్లోనే మంచి లిస్టు తయారైంది. 80% దాకా కవర్ అయిందనిపించింది. క్విక్ ఎస్టిమేషన్ తయారు చేసి మెయిల్ చేశాను. సరిగ్గా 30 మినిట్స్లో. అమిత్కి ఫోన్ చేసి మెయిల్ చూసుకోమని చెప్పి బయలుదేరదాము అనుకుంటుండగానే ఫోన్ గనగనా మోగింది. ఎప్పుడు తయారు చేసి పెట్టావు బాస్ ఇంత డీటెయిల్డ్గా రిపోర్ట్ అన్నాడు అమిత్ ఉద్వేగంగా. తయారు చేసి పెట్టలేదు, ఇప్పుడు నువ్వు అడిగాకే ప్రిపేర్ చేశాను అన్నాను. Don't tell me అన్నాడు అమిత్. కొంతవరకు ఇదివరకే చేసుంటావు నాకు తెలుసు. Anyway thank you. Thomas కూడా ఇంత డీటెయిల్డ్గా ఎక్స్పెక్ట్ చేసుండడు అన్నాడు. నేను ఎస్టిమేట్ చేసిన వాల్యూ ఎంత అన్నాను నేను అతని దూకుడుకి అడ్డం వేస్తూ. అమిత్ నవ్వాడు. ఎక్కడ ఎలా మొదలు పెట్టాలా అని నేను తడుముకుంటుండగానే నువ్వు ఫైనల్ రిపోర్టు పంపించేశావు. నేను నీ అంత ఫాస్ట్ కాదు అన్నాడు. నేను చిరునవ్వుతో ఫోన్ పెట్టేసి ఇవతలికి వచ్చాను. కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ గేటు దాటుతుంటే అమిత్ గొంతులోని ఎక్సైట్మెంట్ నా చెవుల్లో మరోసారి మారుమోగింది. నిజంగానే 10 నిమిషాల్లో అంత చక్కటి రిపోర్టు తయారవడం, చిన్న ఐడియాతో అన్ని పాయింట్లు అంత వేగంగా తోచడం నాకు కూడా అద్భుతంగా అనిపించింది. ఒక 5 నిమిషాలు అలవోకగా విన్న శర్మగారి ప్రవచనంలో నుంచి వచ్చిన ఐడియాతో ఈ అద్భుతం జరిగిందనుకుంటే ఇది ఇంకా చిత్రంగా అనిపిస్తుంది. నేను ఉపయోగపడని విషయం అనుకున్నది ఇంత బాగా ఉపయోగపడడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజానికి నేను దీని మీద ఒక రిపోర్టు తయారు చేసి సుబ్బులాగా ప్రజెంట్ కూడా చేయొచ్చు. అప్పుడు అందరి నుంచి ఎంత మంచి ప్రశంసలు వస్తాయో ఊహించుకుంటే.
నా నరనరాల్లోనూ ఉత్సాహం నిండింది. గుండెల నిండా గాలి పీల్చి వదులుతూ ఆనందంగా నవ్వుకున్నాను. రాత్రికి కూర్చొని రిపోర్టు తయారు చేయాలి అనుకున్నాను. నేను ఇంటి ముందు కారు ఆపిన శబ్దం విని కాబోలు పక్కింట్లోంచి దివ్య కేక పెట్టింది, ఏమండి ఇక్కడున్నాను అంటూ. తొందరగా వచ్చేసారే అంటూ రెండు ఇండ్ల మధ్య ఉన్న గోడ దగ్గరికి వచ్చింది. ఇదిగో కీ తీసుకోండి, నేను 10 నిమిషాల్లో వస్తాను, ఈలోపు డ్రెస్ మార్చుకోండి అంది. నేను గోడ దగ్గరికి నడిచి కీ అందుకున్నాను. దివ్య మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంటే మా ఇంట్లోకి వెళ్లేందుకు వెనుతిరగబోయిన నేను ఉలిక్కిపడ్డాను. ప్రహరీ గోడకి అటుపక్కన నాకు అడుగు దూరంలో జామ చెట్టు కొన్ని కొమ్మలు ఇటు నా తలపైకి, కొన్ని కొమ్మలు వాళ్ళింటి వైపుకి. నేను రోజూ చూసే జామ చెట్టు కింద నుంచి చూస్తే ఇలా ఉంటుందా ఈ చెట్టు? ఇన్నాళ్ల పై భాగాన్ని మాత్రమే చూసిన నాకు ఇలా కింద నిలబడి తల పైకెత్తి దాన్ని చూడటం తమాషాగా అనిపించింది. ఇక్కడి నుంచి ఇలా కింద నుంచి చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంది ఈ చెట్టు. నోరూరిస్తూ కాయలు, వాటి నుండి వస్తున్న మంచి వాసన, కొమ్మల మింది పిచ్చుకల సవ్వడి, కాండం మీద గంతులేస్తున్న ఉడతపిల్ల అడుగు దూరంలో నిలబడి చూస్తూనే కళ్ళని కడుపుని నింపేస్తుంది. పంచేంద్రియాలని అమ్మలా జోగొట్టి నిద్రపుచ్చుతుంది. నా కనుకొనల్లో నీరు నిలవడం, మనసు దూదిపింజలా తేలికవ్వడం నాకు తెలుస్తుంది. ఇన్నాళ్ల నుంచి దాన్ని అంత దగ్గరగా చూస్తున్నా దాని ఔన్నత్యాన్ని, అది ఇవ్వగల ఆసరాన్ని, రక్షణని, ఉపయోగాన్ని గుర్తించలేకపోయినందుకు ఒకవైపు దుఃఖము, మరోవైపు గురుత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఎక్కడ నిలబడాలో అర్థమైన ఆనందం. అతిశయోక్తులు, ఆత్మస్థుతులు మేడపై నిద్రిస్తున్న నాకు మేలుక వచ్చింది. సూర్యుడికి నేనే దగ్గరగా ఉన్నానన్న భ్రమ నుంచి మేల్కొలిపి సూర్యోదయాన్ని చూపగల గురువు దర్శనమైంది.